Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అట్లీస్ట్ ఒక 30 to 40% resonate అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective. Universe, please give the reading for my collective. What are the collective partner current energies towards them? Wow, Page of Pentacles and the Devil. Oh. So ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా మీతో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. అంటే చాలా పాజిటివ్ గానే ఉన్నారు, బట్ ఇక్కడ చాలా అబ్సెషన్ కనిపిస్తుంది మీ పర్సన్ కి. అంటే మీతో కమ్యూనికేట్ చేయాలి, మళ్ళీ ఒక న్యూస్ స్టార్ట్ చేయాలి, ఒక కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అబ్సెసివ్ గా మీకోసం థింక్ చేస్తున్నారు. 24/7 మిమ్మల్ని ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి మళ్ళీ కమ్యూనికేషన్, ఎలా కాంటాక్ట్ చేయాలి, ఒకవేళ బ్లాక్ చేసి ఉంటే తనంతటి తానే అన్బ్లాక్ చేసి మీతో వచ్చి ఎలా మాట్లాడాలి, మళ్ళీ థింగ్స్ ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు. ఫిజికల్లీ, ఎమోషనల్లీ, మెంటలీ మీకు చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు. 24/7 ఈ పర్సన్ మీకోసం ఆలోచిస్తున్నారు. సో అందుకని ఈ పర్సన్ మీకు కాల్, మెసేజ్ చేసి అపాలజీ చెప్పాలి, సారీ చెప్పాలి అనే ఒక ఇంటెన్షన్ తో అయితే కనిపిస్తున్నారు. Because ఈ పర్సన్ ఎక్కడున్నా మీకోసం ఆలోచిస్తూ తన టైం స్పెండ్ చేస్తున్నారు. So let's clarify the Page of Pentacles. Universe, please clarify Page of Pentacles.
Queen of Pentacles, Eight of Cups, the Lovers and Page of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేసి న్యూ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్ లో మీ కనెక్షన్ గ్రో చేయాలి, స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్ కి మీతో ఒక సోల్మేట్ బాండింగ్ ఉంది. తను మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. మీతో చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు. అండ్ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి ఈ కనెక్షన్ లో. సో డివైన్ ప్రాపర్ గా ఈ పర్సన్ ని మీ సైడ్ వచ్చేలాగా చేస్తున్నారు. Because ఈ పర్సన్ అయిపోయిన సిచ్యువేషన్స్ ని, అయిపోయిన డిస్టర్బెన్సెస్ ని, లో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ని అన్ని వదిలేసి ఫ్యూచర్ కోసం మీ సైడ్ రావాలి అనుకుంటున్నారు. సో ఫ్యూచర్ కోసం మీ సైడ్ స్టెప్ వేస్తున్నట్టు నాకు కనిపిస్తున్నాయి. సో ఎందుకు అంటే ఈ పర్సన్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. మీతో ఉన్న మెమొరీస్ ని గుర్తు తెచ్చుకుంటున్నారు. మీరు చాలా అంటే హ్యాపీగా ఉన్న మెమొరీస్ ని గుర్తు తెచ్చుకొని ఈ పర్సన్ ఎలా అయినా ఈ కనెక్షన్ ని మళ్ళీ గ్రో చేయాలి, మీకు ఒక లవ్ ప్రపోజల్ ఇవ్వాలి, కమ్యూనికేషన్ చేయాలి, అట్లీస్ట్ ఒక మెసేజ్ ఒక కాల్ చేసి రీస్టార్ట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ చూస్తున్నారు. Because ఇక్కడ చాలా చాలా స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్. మీ సైడ్ చాలా అట్రాక్షన్ ఉంది, యాజ్ వెల్ యాజ్ మీ సైడ్ వచ్చి ఈ కనెక్షన్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్స్ ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నాయి. సో అందుకని మీతో మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, రీస్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనలో ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా ఉన్నారు. Okay, so that is what it is. And we'll just see the intentions of this person. Universe, please clarify the intentions. Wow, Six of Wands, okay, and the Hanged Man, okay. So ఇప్పటి వరకు ఈ పర్సన్ చాలా స్టక్కింగ్ ఎనర్జీలో ఉన్నారండి. అంటే ఈ పర్సన్ ఎందుకు స్టక్ ఎనర్జీలో ఉన్నారంటే ఒక సొసైటీ టర్మ్స్ మీద భయపడి, అంటే ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్తే సొసైటీ ఏమి అంటారు, సొసైటీ అంటే సొసైటీ వేలెత్తి చూపిస్తారేమో, మీతో రిలేషన్షిప్ లోకి వచ్చినా, మీతో మ్యారేజ్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్కి వచ్చినా సొసైటీ తనకి బ్యాడ్ ఇంప్రెషన్ ఇస్తుంది అనే ఒక ఆలోచనలో ఎన్ని రోజులు ఈ పర్సన్ స్టక్ అయిపోయారు. బట్ ఇప్పుడు ఒక డిఫరెంట్ వేలో ఈ కనెక్షన్ ని చూడటం మొదలు పెట్టారనమాట. ఎందుకు అంటే ఈ పర్సన్ కి తెలుసు మీరుంటే తనతో తనకి సక్సెస్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, ఒక రెప్యుటేషన్ ఉంటుంది, సొసైటీలో తనకు ఒక మంచి పేరు ఉంటుందని ఈ పర్సన్ నమ్ముతున్నారు. సో అందుకని ఇప్పుడు ఈ కనెక్షన్ ని ఒక డిఫరెంట్ వేలో చూడడానికి ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. అండ్ ఆల్సో మీతో కనెక్షన్ ని ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలి. ఏ సొసైటీ కోసం అయితే భయపడ్డారో ఆ సొసైటీతోనే కొంచెం ముందుకు పాజిటివ్ వేలో తీసుకెళ్ళాలి అనే ఒక ఆలోచనతో ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకు ఈ ఆలోచన వచ్చింది ఈ పర్సన్ కి అంటే మీ గురించి చాలా, see hanged man again, energies are repeating అండి. అంటే ఏ సొసైటీ కోసం అయితే ఈ పర్సన్ బాధపడి భయపడి ఆగిపోయారో అదే సొసైటీకి ఈ పర్సన్ మళ్ళీ మీతో రీస్టార్ట్ చేసి లైఫ్ అదే సొసైటీకి ఒక ఆన్సర్ చెప్పాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ మీకు దూరంగా ఉండి నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్ లో ఉండి ఏమి హ్యాపీగా లేరు, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు, స్టక్ అయిపోయారు. తను ఏ పని చేసినా దాని మీద ఫోకస్ లేదు ఈ పర్సన్ కి. చాలా చాలా బర్డెన్ గా చాలా మెంటల్ కాన్ఫ్లిక్టింగ్ తో ఈ పర్సన్ ఉన్నారనమాట. అందుకని మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎందుకు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అంటే మీ సైడ్ ఆ పర్సన్ అప్పుల్ ఫీల్ అవుతున్నారు కాబట్టి ఎలా అయినా మళ్ళీ ఈ కనెక్షన్ ని రీస్టార్ట్ చేయాలి అని. ఎందుకంటే తన ఫీలింగ్స్ లో మీతో మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, మళ్ళీ కమ్యూనికేట్ చేయాలని ఉంది. అది ఎందుకు ఉంది, తన ఇంటెన్షన్ ఏంటి అంటే మీతో లాంగ్ టర్మ్ సక్సెస్ కోరుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఒక సక్సెస్ కోరుకుంటున్నారు అంటే ఒక లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కోరుకుంటున్నట్టే ఈ పర్సన్. అందుకని ఇప్పుడు ఈ కనెక్షన్ ని ఒక డిఫరెంట్ వేలో చూడడానికి, ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో ఈ కనెక్షన్ ని చూస్తున్నారు ఈ పర్సన్. ఎందుకు మీతో ఆల్రెడీ ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, మీ ఇంపార్టెన్స్ ఈ పర్సన్ కి అర్థం అవుతుంది. అందుకని తన ఇంటెన్షన్స్ ఏదైతే ఓవర్ థింకింగ్ ఉందో, ఏదైతే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయో, భయాలు ఉన్నాయో అవన్నిటిని వదిలేసి హ్యాపీగా మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలి, రీయూనియన్ చేయాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. So intentions are very pure. So let's see the next action for this person. Universe, please clarify, will this person take any action towards my collective for coming 24 to 42, 48 hours? Please clarify the actions. Two of Swords and the Emperor. ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం కష్టమే అండి, ఎందుకంటే ఇంకా ఈ పర్సన్ క్రాస్ రోడ్ లో ఉన్నారు. తన ఫీలింగ్స్ చాలా పాజిటివ్ గా ఉన్నాయి, intentions are very high, but ఇక్కడ ఇంకా ఈ పర్సన్ దేనికో ఆలోచిస్తున్నారు, దేనికో క్లారిటీ రావట్లా, ఒక క్రాస్ రోడ్ లో ఉంటున్నారు. అండ్ తను చాలా మొండిగా బిహేవ్ చేస్తున్నారు అనమాట. అంటే తనకి మీ దగ్గర వచ్చి అపాలజీ చెప్పాలనున్నా చెప్పలేని సిచ్యువేషన్, తన పేరు కావచ్చు, తన సొసైటీలో ఉన్న తన స్టేటస్ కావచ్చు, రావాలంటే యాక్షన్కి వచ్చే వరకు తన యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఇంకా కన్ఫ్యూజన్ ఉన్నాయి, ఇంకా క్లారిటీ రావట్లేదు, తీసుకోవాలా వద్దా అనే క్లారిటీ ఈ పర్సన్ కి రావట్లేదు. Let's see two of Cups, The Fool and the Temperance. So ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా రీయూనియన్ ఇంటెన్షన్స్ అయితే ఈ పర్సన్ కు ఉన్నాయండి. రీయూనియన్ మీతో చేయాలి అని అనుకుంటున్నారు. యాక్షన్ విషయంలోకి వచ్చేసరికి రిస్క్ తీసుకోవాలా వద్దా అనే ఒక డైలమాలో ఈ పర్సన్ ఉన్నారు. ఈ పర్సన్ కి మీతో సోల్మేట్ కనెక్షన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, మీరెంత ఎఫర్ట్స్ పెట్టారో ఈ పర్సన్ కూడా అంత ఎఫర్ట్స్ పెట్టాలి అనే ఒక రియలైజేషన్కి వచ్చారు. బట్ స్టిల్ ఎక్కడో ఒక చిన్న కన్ఫ్యూజన్ మళ్ళీ ఉంది. అంటే మళ్ళీ వస్తే ఎలా ఉంటాయి థింగ్స్ అనే క్లారిటీ పర్సన్ కి లేదు. సో బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. తన ఫీలింగ్స్ ని తన యాక్షన్స్ ని ముందు పెట్టి ఎలాంటి సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేయాలి అని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. Because ఇక్కడ చాలా చాలా రీయూనియన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఆర్ ఎల్స్ మీ పర్సన్ లైఫ్ లో థర్డ్ పార్టీ ఉంటే ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ ఆగిపోతున్నారు. అంటే యాక్షన్ తీసుకుంటే ఆ థర్డ్ పార్టీ ఏమంటుందో అనే ఒక చిన్న భయంతో, డైలమాతో కూడా ఈ పర్సన్ యాక్షన్ ప్రాపర్ గా పెట్టట్లేదు. So that is what it means. So immediate action రాకపోయినా కాస్త రియలైజేషన్ వచ్చాక ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో 40 to 48 hours లో కొంతమందికి యాక్షన్స్ వస్తే కొంతమందికి యాక్షన్స్ రావు. It is not that clear. Actions cards అయితే చాలా తక్కువ వచ్చాయి. సో యాక్షన్ కొంచెం ఒక 40% వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Okay, so let's see the angel guidance for this connection or situation. Angels, please give your guidance for this connection. A year from now, within the next few months, abundance and yes. So మీకు చాలా పేషెన్స్ ఉండాలండి. Because ఈ కనెక్షన్ ప్రాపర్ సక్సెస్ రావాలి, ఒక అబండెన్స్ రావాలి అంటే అట్లీస్ట్ 1 ఇయర్ టైం పడుతుంది. బట్ ఒక ఫ్యూ మంత్స్ లోనే మీరు ఒక క్లారిటీ అనేది ఈ కనెక్షన్ లో వస్తుంది. Because abundance is on the way. It is a very big X S for you. So ఈ కనెక్షన్ లేట్ అయినా కూడా మీకు సక్సెస్ వస్తుంది. సో యూనివర్స్ నుంచి మీకు ఎస్ అనే సిగ్నల్ వస్తుంది. Because abundance, happiness, growth ఈ కనెక్షన్ లో రాబోతుంది. Excuse me, sorry. So అది with in next few months లోనే మీకు ఈ అబండెన్స్ కనిపిస్తుంది. బట్ ప్రాపర్ గా చేంజెస్ రావడానికి ఒక ఇయర్ టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. So that is what it means. But it's a very big yes from universe. So definite గా క్లెయిమ్ చేసుకోండి. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజొనేట్ అయిందని. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.